పశ్చిమగోదావరి జిల్లా ధాన్యం కొనుగోలు పైన జిల్లా యంత్రాంగంతో సమీక్షా సమావేశం నిర్వహించుకున్నాం. జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇద్దరు జాయింట్ కలెక్టర్లు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మేనేజింగ్ డైరెక్టర్ గారు, ఇతర అధికార యంత్రాంగం అందరూ కూడా కూర్చుని సమీక్షించుకున్నాం. ఈ సమీక్షా సమావేశంలో ప్రభుత్వ విప్లు గౌరవ శాసనసభ్యులు, తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అదేవిధంగా నాయకర్ గారు, సీనియర్ శాసనసభ్యులు ఎదుర్కొన్న సమస్యలు ఏ విధంగా ఈ అకాల వర్షాల వలన కొంతవరకు క్షేత్రస్థాయిలో ధాన్యం కొనుగోలు పైన అపోహలు సృష్టించడానికి చేతకాని గత ప్రభుత్వం ఈ రోజుకి కూడా చేస్తున్న ఆరోపణలు, పరిపాలన విధానం లేకపోగా రైతాంగాన్ని కేవలం కుంభకోణాల కోసం, రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకున్న పరిస్థితులు రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా మర్చిపోరు. ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, గతంలో ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు ఏమాత్రం కూడా స్వేచ్ఛ ఉండేది కాదు. ఏ మిల్కి తోలాలో వాళ్ళే నిర్ణయించేవాళ్ళు, ఏ రేటుకి అమ్మాలో వాళ్ళే నిర్ణయించేవాళ్ళు. మండలాలు దాటి మరి 80 కిలోమీటర్లు, 100 కిలోమీటర్ల దూరం ర్యాండమైజేషన్ ఒక దొంగ పద్ధతి పెట్టి సాఫ్ట్వేర్లో వాళ్ళకు అనుకూలంగా దాన్ని మార్చుకుని రైతుల్ని ఊహించని విధంగా ఇబ్బందులు పెట్టిన రోజులు మనం ఎవరం కూడా మర్చిపోలేము. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి సూచనలతోటి భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా ధాన్యం కొనుగోలు పారదర్శకత విధానంతో ముందు తీసుకొచ్చాం. ఏ మిల్లుకి అమ్ముకోవాలో రైతుకే ఆ స్వేచ్ఛ ఇచ్చి ఎక్కడ కూడా ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కానివ్వండి, గోతాల విషయంలో కానివ్వండి కొరత లేకుండా ఒక మంచి వ్యవస్థను ఏర్పాటు చేసి రైతు సహాయ కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. ఖరీఫ్ మాసం, రబీ మాసం ఈ రోజు వరకు జరిగిన ధాన్యం కొనుగోలు రాష్ట్ర వ్యాప్తంగా 48,90,000 మెట్రిక్ టన్నులు మేము ధాన్యం కొనుగోలు చేసాం రైతుల దగ్గర నుంచి. 11,400 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి డైరెక్ట్గా 24 గంటల లోపే మేము జమ చేయడం జరిగింది. అదే గత ప్రభుత్వం ఖరీఫ్ రబీ రెండు కలుపుకుంటే వాళ్ళు ధాన్యం కొనుగోలు చేసింది కేవలం 37 లక్షల మెట్రిక్ టన్నులు. అంటే ఈ రోజుకి గత సంవత్సరం గత ప్రభుత్వంతో పోల్చుకుంటే 11 లక్షల మెట్రిక్ టన్నులు అదనంగా మేము కొనుగోలు చేసాం. కొనుగోలు చేయడమే కాదు సుమా, వాళ్ళలాగా రైతులకి బకాయిలు పెట్టలేదు. 1674 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు మా ప్రభుత్వం తీర్చింది. మేము 24 గంటల లోపే రైతుల ఖాతాలోకి ఆ విధంగా డబ్బులు జమ చేస్తున్నాం. ఎక్కడ కూడా లోటు లేకుండా రైతాంగానికి ఒక భరోసా నింపే విధంగా మన జిల్లాలో కూడా మనం ఈరోజు సమీక్ష సమావేశంలో వచ్చిన వివరాలు మీతో పంచుకుంటున్నాను. పశ్చిమలో 7,50,000 మెట్రిక్ టన్నులు ధాన్యం పండుతుందనే అంచనాలు వ్యవసాయ శాఖ ఇచ్చిన మేరకు పౌర సరఫరాల శాఖ నుంచి 5 లక్షల మెట్రిక్ టన్నుల వరకు మేము కొనుగోలు చేసాం. సుమారు 80 కోట్ల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాలోకి జమ చేశాం ఈ రబీ మాసంలో. 50 రైతు సహాయ కేంద్రాలు, క్షేత్రస్థాయిలో 1000 మంది సిబ్బంది రైతులకి అందుబాటులో ఉండే విధంగా వ్యవస్థని మరింత పటిష్టం చేసుకుంటూ ఎక్కడ కూడా లోటు లేకుండా గౌరవ శాసనసభ్యులతోటి సంప్రదించి క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఒక అద్భుతమైన ధాన్యం కొనుగోలు ప్రక్రియ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. 1,53,000 ధాన్యం పండుతున్న అంచనాలకు అనుగుణంగా ఇప్పటికే 2,20,000 మెట్రిక్ టన్నులు ఏలూరు జిల్లాలో కూడా కొనుగోలు చేయడం జరిగింది. నాశ సమావేశంలో వివిధ కోణాల నుంచి మేము పరిశీలించి క్షేత్రస్థాయిలో అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా వాళ్ళకున్న అవగాహన, అనుభవం రెండు క్రోడీకరించుకుని పశ్చిమ గోదావరి జిల్లాకి అదనంగా 1,00,000 మెట్రిక్ టన్నులు కేటాయించడం జరిగింది. 1,000 మెట్రిక్ టన్నులు మంజూరు చేయడం జరిగింది. ఈ నిర్ణయంతో ఎక్కడ కూడా ఏ రైతు సహాయ కేంద్రాల్లో కూడా ఇబ్బంది కలగకూడదు. రైతులకి అమ్ముకునే పరిస్థితి, ఆ స్వేచ్ఛ ప్రభుత్వం మీ వెంట ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని రైతాంగానికి ఉపయోగపడాలి, ప్రత్యేకంగా ఎవరైతే కౌలు రైతులు పాపం కష్టపడి పండించుకుంటున్నారో, నిలబడుతున్నారో, ఎక్కడ కూడా నష్టం జరగకుండా వాళ్ళని ఆదుకోవాలనే వాళ్ళు ఇచ్చిన సూచనల్ని తూచా తప్పకుండా క్షేత్రస్థాయిలో అమలు పరిచే విధంగా మేము ఈ నిర్ణయాలు తీసుకుంటున్నాం. తీసుకున్న నిర్ణయం మేరకు అదనంగా 30 లక్షల గోతాలు ఇమ్మీడియట్గా వివిధ రైతు సహాయ కేంద్రాలకు అందించేటట్టు మిల్లర్ని మేము కోరాం. అది వాళ్ళే దాన్ని బాధ్యత తీసుకుని పంపిణీ చేసేటట్టు నిర్ణయం తీసుకోగలిగాం. వెసులుబాటు కల్పించాం. బ్యాంక్ గ్యారంటీల విషయంలో 1:2 రేషియో ఈ రోజు నుంచి అమలు పరుస్తున్నాం. తద్వారా వాళ్ళు కూడా ఎక్కడ కూడా కోటా అయిపోయిందనో, మాకు ఇచ్చిన అలాట్మెంట్ అయిపోయిందనో, బ్యాంక్ గ్యారంటీలు అయిపోయినానో అనే సమాధానం చెప్పకుండా ఇమ్మీడియట్గా రైతులతోటి వాళ్ళు కూర్చుని రైతు సహాయ కేంద్రాల నుంచి వచ్చిన ఆ స్లిప్ని బేస్ చేసుకుని ధాన్యం కొనుగోలు వేగవంతంగా జరిగేటట్టు ఆ ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళడానికి కోసం ఈ చర్యలు తీసుకున్నాం. ఆయన కష్టపడి పండించిన ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మే విధంగా కేవలం వాట్సాప్ ద్వారానే ఆ వెసులుబాటు కూడా కల్పించాం మొట్టమొదటిసారి. ఇది ఎక్కడ కూడా జరగలేదు భారతదేశంలో. ఒక రైతు అమ్ముకోవాలనుకుంటే ఎవరితో కూడా సంప్రదించకుండా డైరెక్ట్గా వాట్సాప్ ద్వారానే ఈ ప్రక్రియని పూర్తి చేసుకునే విధంగా ముందుకు రాగలుగుతున్నారు. ఖచ్చితంగా మేము చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మరింత బలపరుస్తూ ఖరీఫ్లో కానివ్వండి, రబీలో కానివ్వండి, రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండడానికి కోసం గౌరవ శాసనసభ్యులందరూ కూడా సూచించారు. కొన్ని ప్రాంతాల్లో ఆల్రెడీ మేము అమలుపరిచాం. అదేంటంటే మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచే మేము టార్పాలిన్స్ రైతులకి 50% సబ్సిడీ రూపంలో అందించడానికి కోసం అకాల వర్షాలు వచ్చినప్పుడు కానివ్వండి, ధాన్యాన్ని వాళ్ళు ఆరబెట్టుకోవడానికి కానివ్వండి, ఎందుకంటే గతంలో ఉన్నట్టు కల్లాలు ఇప్పుడు లేవు కాబట్టి, తగ్గిపోయినాయి కాబట్టి రైతులకు ఒక మంచి వెసులుబాటు కల్పించాలి. 50% సబ్సిడీతో టార్పాలిన్స్ కూడా వాళ్ళకి అందుబాటులో తీసుకురావడానికి కూడా నిర్ణయం తీసుకున్నాం. ఆందోళన చెందబాకండి, మేము మనస్ఫూర్తిగా మీతో పాటు ఒక ఆప్తమిత్రుడిగా మేము నిలబడతాం. వాళ్ళలాగా మిమ్మల్ని కుంభకోణాల కోసం మాత్రం వాడుకోం. నిజాయితీగా, పారదర్శకంగా మీతో పాటు ప్రతి అడుగు కూడా మేము నిలబడడానికి, నడవడానికి మా కూటమి ప్రభుత్వం ఎప్పుడు మీకు సిద్ధంగా ఉంటుందని ఈ సందర్భంగా మరొకసారి తెలుపుకుంటున్నాను.